హాయ్ అండి, welcome back to my channel. రీసెంట్గా మా ఫ్రెండ్స్ ఒకళ్ళు గృహప్రవేశానికి పిలిస్తే వెళ్ళానండి. ఇండివిజువల్ హౌస్ కట్టుకున్నారు. చిన్న సైటే, కానీ చిన్న సైట్లో ఎంత బాగా కట్టారంటే, ఇది సెల్లార్ అనమాట. సెల్లార్లో ఇక్కడ ఒక రూము, అది ఒక వంటగది, బయటికి వాష్రూమ్ అనేది ఉందన్నమాట. అక్కడి నుంచి మనం పైకి వస్తే గనక మెట్లు ఇచ్చుకున్నారు. సో అక్కడి నుంచి పైకి వస్తే గనక ఇది వాళ్ళ హౌస్ స్టార్టింగ్ అనమాట. ఇక్కడ ఒక దేవుడు గది. ఓకే, ఇది హాల్ అండి. ఇది హాలు. ఆ చివర ఉన్నది వంట. చూడండి, ఇది హాలు. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఎందుకు ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నానంటే, ఒక సెంటున్నర సైట్ మన దగ్గర ఉంటే అది వెడల్పు తక్కువగా ఉంటే ఆ ప్లేస్లో ఇల్లు అనేది ఇంత బాగా కట్టుకోవచ్చు అనమాట అని అనిపించిందండి. ఎంత బాగా కట్టుకున్నారంటే, ఇది వంటగది అంటే ఇంకా వర్క్స్ అయి కంప్లీట్ అవ్వాలి, ఇంకా కబోర్డ్ వర్క్స్ అయి కంప్లీట్ అవ్వాలి. బట్ ఈలోపే గృహప్రవేశం అనేది చేసుకున్నారు. ఈ టైంలో మనం చేసుకోవాలని కార్తీక మాసం కాబట్టి చేసుకున్నారనమాట. సో అది మీకు షేర్ చేస్తున్నాను. వంటగది ఇంత పెద్దగా విశాలంగా ఉంటే బాగుంటుంది కదండి. సో బయట బాల్కనీ వచ్చి ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చుకున్నారు. ఓకే, అది బాల్కనీ. ఓకేనా, అక్కడి నుంచి డూప్లెక్స్ హౌస్ అనమాట. పైకి మెట్లు పెట్టుకున్నారండి. ఓకేనా, ఇక్కడ బెడ్రూమ్స్ అనమాట. ఇటు ఒక బెడ్రూము, ఒక బాత్రూమ్. ఆ డోర్ తీస్తే అటు ఒక బాల్కనీ ఉందిలేండి, నేను ఓపెన్ చేయలేదు. సో మెట్లకి ఇటు పక్కన ఇటు ఒక బెడ్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్. ఓకేనా, ఇది ఒక గది. సో పేరెంట్స్ ఒక పక్కన ఉన్నా పిల్లలు ఒక గదిలో ఉన్నా సరిపోద్దండి. అక్కడి నుంచి మళ్ళీ మెట్లు పైకి, డూప్లెక్స్ హౌస్ కదా, మొత్తం ఇలాగనమాట మెట్లు అనేవి ఇలా పెట్టుకున్నారు. సో ఇక్కడ మెట్లు ఎక్కగానే ఇక్కడ చూడండి, అది బయటకు అనుకోండి, ఇది వాష్రూము. ఓకే, మెట్లు ఎక్కిన తర్వాత మెట్లు పక్కన చూడండి ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చుకున్నారు. ఓకే, ఈ సీలింగ్స్ ఇవన్నీ కూడా ఇంకా వర్క్ ఉంది. బట్ హౌస్ అయితే మాత్రం చాలా బాగా కట్టుకున్నారండి. ఈ గది బయట నుంచి బయటకు వెళ్తే కనుక డాబా ఎక్కడానికి మెట్లు అనేవి అక్కడ పెట్టుకున్నారనమాట. కానీ ఏదైనా కానీ ఒక సైట్ ఉంటే ఆ చిన్నదవనివ్వండి పెద్దదవనివ్వండి, పెద్ద సైట్ అయితే ఎలాగో పెద్ద ఇల్లులు కట్టుకోవడానికి దానికి ఏమి మనకి ఇంత ఐడియా వేసుకోవాల్సిన పని ఉండదు. కానీ చిన్న సైట్ అయినా సరే ఇంత బాగా, అంటే ఆ ఉన్న సైట్లోనే ఆ దాంట్లోంచి డూప్లెక్స్ కట్టుకుంటూ పైకి 2 బెడ్రూమ్స్, దానిపైన 1 బెడ్రూము, కింద హాలు కిచెను, మళ్ళీ కింద సెల్లార్లో ఒక రూము కిచెను, చాలా బాగా కట్టుకున్నారండి వాళ్ళ ఐడియాకి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఇది చూసినప్పుడు. తను మా సిస్టర్లండి, ఇద్దరు కలిసి వెళ్ళాము. అప్పుడు ఈ వీడియో తీసాను మీకోసం, మీరు చూస్తారని చెప్పి. మీకు కూడా ఎవరికైనా చిన్న సైట్ ఉంటే కనుక మీరు హౌస్ కట్టుకోవడానికి ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుందండి. ఈ మళ్ళీ మనం అనుకుంటాం కానీ అపార్ట్మెంట్స్లో ఇది అనేది రాదండి మనకి. ఏదైనా ఇండివిజువల్ హౌస్, ఇండివిజువల్ హౌస్ ఎప్పుడైనా సరే కదా. ఆ మనశ్శాంతి వేరు, ఆ సంతోషం వేరు. ఓకే, నాతో పాటు మీరు అందరూ కూడా చూస్తారని షేర్ చేశాను. హౌస్ ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.